సిగ్గుందా జగన్? బుద్ధుందా జగన్ నీకు? నువ్వు నీతులు చెప్తావా నాకు? ఇంకో పక్క ఇసుక, మైనింగ్ ఒకటిగా తమ్ముళ్ళు, ఏది దొరికితే అన్ని ఎనికే కావాలా. నేను అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో ఒక్క క్వారీ అయినా మీ చేతల్లో ఉందా? జిల్లాలో ఒక్క క్వారీ మీ చేతల్లో ఉందా అని అడుగుతున్నా. నిన్ను మంత్రి చేసింది మైనింగ్ దోపిడీ చేయడానిక? ఇది దోపిడీ రాజ్యమనా కాదా అని అడుగుతున్నా. ఆవులాపల్లి రిజర్వాయర్ జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు మీకు? అంటే అరాచకానికి పరాకాష్ట గొప్ప నాయకుడు, సేవాభావం. ఆవులాపల్లిలో పేదవాళ్ళ భూముల్ని ఉన్న పళంగా లాక్కొని ప్రాజెక్టు కడతాడ దాన కర్ణుడు. నీ అబ్బ సొమ్ము ఉంటే నీ ఆస్తి కట్టుకో. రైతుల ఆస్తి తీసుకోవాలంటే కోర్టు ఉంది, డబ్బులు ఇవ్వాలి, are and are ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. పబ్లిక్ హియరింగ్ జరిగిన తర్వాతనే చేయాలి. అది ప్రజాస్వామ్యం. అది చెయ్యకుండా ఉన్న పళంగా చేస్తే ఎన్జిటి ఫైన్ వేశారు, వంద కోట్ల రూపాయలు ఫైన్ వేస్తే సిగ్గులేని ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు కట్టింది. నేను చెప్తున్నా, నేను వస్తా, వడ్డిస్తా, ఒక్కొక్కడిని పట్టకొస్తా, ఎక్కడున్నా పట్టకొస్తా. నీ అరాచకాలన్నీ లెక్క పెడుతున్నా, చిత్రగుప్తుడు మారిగా లెక్కలు రాసుకుంటున్నా, ప్రతి ఒక్క లెక్క సెటిల్ చేస్తా. చెయ్యాలా లేదా? చెయ్యాలా లేదా? తమ్ముళ్ళు, ఇక్కడ చూస్తే ఇసుక, ఈయన సైకో జగన్కి చాలా దగ్గర, దోపిడీలో ఇద్దరు పార్ట్నర్స్. జ్ఞాపకం ఉందా మీకు? శాండ్, మద్యం, మైనింగ్, భూములు, మంగంపేట వెరైటీస్. ఒకటిగా తమ్ముళ్ళు, కడాన నా కుప్పం మీద కూడా కనబడింది వీళ్ళకి. కుప్పంలో కూడా గ్రనైట్. నేను ఒకటే చెప్తున్నా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కేజీఎఫ్ గా చేసేశారు. కొండల్ని ఆనకొండల మారిగా మింగేశారు. క్షమించరాని నేరం చేశారా లేదా? వీళ్ళని పనిష్ చేయాలా లేదా? మళ్ళా డైరీలో కూడా డబ్బులు ఇవ్వరు. ఏ తమళ్ళు డైరీలో పాలు తీసుకొని డబ్బులు ఇస్తున్నారా? అక్కడికి ఎవడు రావడానికి వీలు లేదు. వీళ్ళ ఆయన సొత్తు. చెప్తున్న మక్కలు ఎరగ్గొట్టి రేపు పాలు పోయిస్తా, వాళ్ళకి రేటు ఇప్పిస్తా. తమాషా అనుకోవద్దు. ఇది చేస్తే ఏం చేయాలో చేసి చూపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మద్యం రేటు ప్రశ్నించాడని ఓం ప్రకాష్ని చంపేశారు. ఇంతవరకు ఆయన డైరీ కూడా, ఆయన ఫోన్ కూడా దొరకని పరిస్థితి తీసుకొచ్చారు. నాకు అన్ని జ్ఞాపకం ఉంటాయి. మీకోసం పోరాడుతున్నా. పోరాడిన తర్వాత నాలో కూడా ఒక పౌరుషం ఉంది, నా శరీరంలో కూడా రక్తం ఉంది, సీమ కూడా ఉంది, నేను కూడా మనిషిని. నా తమ్ముళ్ళు పడిన మనోవేదన, మానసిక క్షోభ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఇవన్నీ కూడా ఈరోజు చెప్తున్నా, ఎంత దుర్మార్గం అయిపోయారంటే దోపిడీ చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు కొత్త నాటకాలతో వస్తున్నాడు. ఈరోజు మనం సూపర్ సిక్స్ ఇచ్చాం. కేంద్రం నరేంద్ర మోడీ గారు మోడీ గ్యారంటీలు ఇచ్చాడు. ఈ రెండు చూసిన తర్వాత సైకో జగన్కి నిద్ర రావడంలా. ఈ రోజు కూడా మీటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నాడు. మొన్న ఒక రోజు మీటింగ్లు క్యాన్సిల్ చేసుకున్నాడు. మన ఎన్నికల మేనిఫెస్టోలు బ్రహ్మాండంగా వెలవెలలాడుతున్నాయి, గలగలలాడుతున్నాయి. ప్రజల్లో నమ్మకం వచ్చేసింది. అదే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే నవరత్నాలు అన్నాడు, కానీ ఆ రత్నాలేంటో ఒక్కసారి చూడండి. ఒక రత్నం ఇసుక మాఫియా, రెండో రత్నం మద్యం మాఫియా, మూడో రత్నం భూ మాఫియా, నాలుగో రత్నం మైనింగ్ మాఫియా, ఐదో రత్నం హత్యా రాజకీయాలు, ఆరో రత్నం ప్రజల ఆస్తులు కబ్జా, ఏడో రత్నం ఎర్ర చందనం స్మగ్లింగ్, ఎనిమిదో రత్నం దాడులు కేసులు, తొమ్మిదో రత్నం శవరాజకీయాలు. అవునా కాదా? రేపో ఎల్లుండో అన్నీ అయిపోయినాయి. తండ్రి లేని బిడ్డ తండ్రిని చంపేశారు రెండు వేల పద్నాలుగు.